నేను అందరినీ స్వాగతిస్తున్నాను. మీతో ప్రాజెక్ట్ సిస్టమ్ GURU Markets. మేము కంపెనీ గురించి సారాంశ సమాచారంతో ప్రారంభిస్తాము. అవసరమైతే మీరు ఆపివేయవచ్చు. మీరు కార్పొరేషన్ యొక్క అన్ని పారామితులను వివరంగా చూడవచ్చు. మేము సంస్థ యొక్క ప్రధాన సూచికలను పరిశీలిస్తాము. ThredUp INC, ticker TDUP. ఈ సమీక్ష మార్చి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రస్తుత సమాచారాన్ని ఉపయోగించి చేయబడింది. వర్గీకరణ ప్రకారం GURU Markets సంస్థ ThredUp INC ఉపవర్గానికి చెందినది. క్లోత్స్ ఎనభై ఏడు సంస్థలు పోలికలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్లపై నిర్ణయాలను చూస్తాము. కంపెనీ మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. మైనస్ పది పాయింట్లలో ఆరు పాయింట్ ఐదు. ఉపవర్గానికి సగటు ఫలితం సున్నా పాయింట్ ఏడు పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం అస్ స్టాక్ మార్కెట్లో సాధారణంగా మొత్తం మార్కెట్కి సగటు స్కోర్ ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మేము చూస్తున్నాము. మైనస్ ఆరు పాయింట్ ఐదు పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా ThredUp INC కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం ThredUp INC మరియు ఉపవర్గం షేర్లు. మేము పన్నెండు నెలల్లో షేర్లను చూస్తాము. ThredUp INC ముప్పై ఏడు పాయింట్ ఏడు శాతం మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా మైనస్ రెండు పాయింట్ ఒకటి శాతం. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవడం అవసరం. కార్పొరేషన్ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ ThredUp INC సున్నా పాయింట్ మూడు ఒకటి బిలియన్ డాలర్లు, ఐదు వందల ఇరవై ఆరు డాలర్లు బిలియన్ల ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్తో ThredUp INC సున్నా పాయింట్ సున్నా ఐదు ఎనిమిది శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని చాలా చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ సున్నా పాయింట్ సున్నా నాలుగు బిలియన్ డాలర్లు మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ నూట ఒకటి బిలియన్ డాలర్లు. ThredUp INC సున్నా పాయింట్ సున్నా మూడు ఐదు శాతం వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క ఆక్రమిత షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా ThredUp INC మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో సున్నా పాయింట్ సున్నా ఐదు ఎనిమిది శాతం, బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ సున్నా పాయింట్ సున్నా మూడు ఐదు శాతం.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నలభై శాతం తక్కువ. మార్కెట్లో కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. విశ్లేషించబడిన సంస్థ యొక్క అప్పులు సున్నా సున్నా మూడు ఏడు బిలియన్లు. కంపెనీ మూలధనంలో తొంభై రెండు పాయింట్ ఐదు శాతం పుస్తక క్యాపిటలైజేషన్కు సంబంధించిన రుణం. కంపెనీ ఆర్థిక బాధ్యతల స్థాయిలో ఫలితం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ మార్కెట్ ధర మరియు దాని లాభం యొక్క నిష్పత్తి సున్నాకి అనుగుణంగా ఉంటుంది. ఇరవై మూడు పాయింట్ నాలుగు ఉపవర్గం యొక్క సగటుతో ఇది ఉపవర్గం కంటే చాలా ఘోరంగా ఉంది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధరను దాని లాభానికి అంచనా వేయడం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ డెబ్బై ఏడు డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయాలు తెలియవు. మరియు ఇది కంపెనీకి చెడ్డది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభం అంచనా చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ ధర మరియు ఆదాయ నిష్పత్తి ఒకటి. ఉపవర్గంలో సగటు ఒకటి పాయింట్ నాలుగు, ఇది ఉపవర్గం కంటే ఇరవై తొమ్మిది శాతం తక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి మార్కెట్ విలువ యొక్క సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం మూడు వందల డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం తెలియదు. మరియు ఇది కంపెనీకి చాలా చెడ్డది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి సూచిక యొక్క అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ మైనస్ ఇరవై ఐదు పాయింట్ ఏడు శాతం, ఉపవర్గానికి సగటు ఐదు పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ముప్పై ఒక్క పాయింట్ ఐదు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ సున్నా తొమ్మిది ఆరు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటాలో అరవై ఆరు శాతం పెరుగుదల. మరియు ఈ వాస్తవం కంపెనీ మార్కెట్ విలువ మధ్య వ్యత్యాసాన్ని చూపుతుంది. ThredUp INC తక్కువ అంచనా వైపు ఎక్కువగా ఉంటుంది. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం నూట ఎనభై ఎనిమిది వేల డాలర్లు మరియు ఉపవర్గానికి ఇది మూడు వందల ఏడు వేల డాలర్లు. ఉపవర్గం సగటు మరియు సంస్థ పనితీరు మధ్య వ్యత్యాసం ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం.
ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం యొక్క అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం పరిమాణం మైనస్ నలభై ఏడు పాయింట్ రెండు వేల డాలర్లు. ఉపవర్గంలో సగటుతో పదమూడు పాయింట్ రెండు వేల డాలర్లు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం రెండు వందల యాభై తొమ్మిది శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి కంపెనీ ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం నూట ఎనభై నాలుగు డాలర్లు వేలు. ఉపవర్గం ద్వారా రెండు వందల ఇరవై ఏడు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఇరవై మూడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి కంపెనీ ఉద్యోగికి ఆదాయం వాటా అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. వాటాల విక్రయం నాలుగు పాయింట్ ఐదు శాతం, ఉపవర్గం సగటు నాలుగు పాయింట్ తొమ్మిది శాతం. ఇది చిన్న స్క్వీజ్ సూచిక. సూచిక RSI పద్నాలుగు కంపెనీకి యాభై ఏడు శాతం స్థాయిని చూపుతుంది ThredUp INC. ఉపవర్గంలో ఈ స్థాయి నలభై రెండు శాతం. సంభావ్యంగా ఉపవర్గం యొక్క షేర్లు కంపెనీ కంటే తక్కువ విలువను కలిగి ఉంటాయి ThredUp INC. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు రెండు డాలర్ల అరవై మూడు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు రెండు డాలర్ల తొంభై తొమ్మిది సెంట్లు. ప్రస్తుత అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు పద్నాలుగు శాతం. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ టేబుల్ని చూద్దాం. లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో పబ్లిక్గా తీసుకున్న అన్ని నిర్ణయాలను ఆర్డర్ టేబుల్ కలిగి ఉంటుంది GURU Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. సెక్యూరిటీల మూల్యాంకనం ఫలితంగా ThredUp INC సమాచారం మరియు సూచన అంచనా వ్యవస్థ GURU Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు రెండు డాలర్ల అరవై నాలుగు సెంట్లు ధరతో ఆర్డర్ను తెరవండి. కంపెనీ సాపేక్షంగా తక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది.
సంస్థ యొక్క అంచనా మదింపు పద్ధతి ఆధారంగా నిర్వహించబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం ఒకటి పాయింట్ ఏడు తొమ్మిది వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ మూడు పాయింట్ నాలుగు తొమ్మిది వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఏప్రిల్ ఇరవై ఆరు రెండు సున్నా రెండు ఐదున ట్రేడింగ్ ముగిసే సమయానికి ఆర్డర్ స్వతంత్రంగా మూసివేయబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ ఎంఓవి ప్రధాన కొనుగోలు ఆర్డర్. ప్రధాన ఒప్పందానికి సంబంధించిన వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ రెండవ ఆర్డర్ వాస్తవ ధర వద్ద నిర్ణయించబడింది. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU Markets, మీరు ప్రపంచంలోనే చక్కని ప్రేక్షకులు.